నెల్లూరు ప్రజలు కళాహృదయులు, స్నేహానికి ప్రాణమిస్తారని థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నటుడు పృథ్వీరాజ్ అన్నారు. నెల్లూరు నగరం బాలాజీనగర్లో బాలాజీనగర్ యూత్ కొట్టె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలకు బుధవారం ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కొట్టేతో పాటు జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పూజా కార్యక్రమాలు, విగ్రహ ప్రతిష్ఠ, సినీ యాక్టర్ పృథ్వీరాజ్, జనసేన నగర అధ్యక్షులు సుజయ్ బాబు, వీర మహిళలు కోలా విజయలక్ష్మి, రాధిక, రేణుకా రంగనాయుడు, సుందరరామిరెడ్డి చేతుల మీదుగా నిర్వహించి అంకురార్పణ చేయడం జరిగింది. నెల్లూరు పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం పృథ్వీరాజ్ మాట్లాడారు. నెల్లూరుతో ఉన్న అనుబంధం గురించి వివరించారు. గతంలో మాయాపీఠిక అనే సినిమా కోసం నెల్లూరులో పది రోజులు ఇక్కడే ఉన్నా. ఈస్టు వెస్టు కంటే నెల్లూరు భోజనం బాగుంటుంది, చేపల పులుసుకు ప్రత్యేక అని తెలిపారు. ఇంకా రాజకీయ అంశాలతో పాటు జనసేన విజయం సాధిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Tirupal Reddy, you Ramesh Raju, A Jeevan, Shekhar, Durga, Shiva, Chakri, Anil, Chandu Mastan తదితరులు పాల్గొన్నారు.
మరి చిరంజీవి సేవా సమితి అధ్యక్షులు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిజంగా చాలా గొప్ప కార్యక్రమం. నేను రావటం నిజంగా చాలా అదృష్టం. ఇక్కడికి ఇక్కడ యాడ్ ఫిలిం షూటింగ్ వచ్చాం. అదే ఇక్కడికి రావటం, అలాగే నగర అధ్యక్షులు, మా జనసేన నగర అధ్యక్షులు, అలాగే సుజయ్ బాబు గారు, వీళ్ళందరూ ఇంకా పేర్లు తెలియదు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి మీరు రావాలండి ఇక్కడికి అన్నారు. నిజంగా భగవంతుడు సంకల్పం, ఇక్కడ రావటం గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఇంత అద్భుతంగా చేయటం అనేది, అందులో అక్కడ అష్టలక్ష్ముల్ని ప్రతిష్ఠించడం అనేది చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది నెల్లూరుకు రావటం.
సార్, నెల్లూరుతో మీ అనుభవం?
నెల్లూరుతో అనుభవం అంతా మనం ఏమైనా ఎమ్మెల్యే కాదుగా అనుభవానికి.
మామూలుగా కూడా సార్, మీరు సినిమాల్లో తీసినప్పుడు కానీ షూటింగ్లో తీసినప్పుడు.
సినిమాల్లో అంటే మాయాపేటగానే ఇక్కడే షూటింగ్ చేసాం మేము, ఇక్కడే ప్రొడ్యూసర్ ఆయన. అప్పుడు పది రోజులు ఇక్కడే నెల్లూరులో రకరకాల వంటలు. నెల్లూరు ప్రజలు ఏంటంటే కళాహృదయులు, స్నేహానికి ప్రాణం ఇస్తారు. అలాగే భోజనం మనం చాలా వరకు ఈస్ట్ వెస్ట్ అనుకుంటాం, కానీ ఇక్కడ చాలా బ్రహ్మాండమైన చేపల పులుసు కానీ ఇవి కానీ అసలు ఇక్కడ దాకా పెడుతున్నారు రోజు. సో నెల్లూరు అంటే అద్భుతమైన విందు భోజనం లాంటిది. అదే ఇంకా స్వామినా అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి కోరుకుంటే మళ్ళీ అది వైరల్ చేస్తారు మీరు. నేను కోరుకుంది ఏంటంటే, ఇప్పుడు నిన్నే నేను ఐదో తారీఖున గల్ఫ్ కంట్రీస్ అన్నీ తిరిగి వచ్చాను, జనసేన సంబంధించిన కార్యక్రమాలు అవన్నీ. అలాగే పవర్ స్టార్ బర్త్డే కాబట్టి రెండో సెప్టెంబర్ సెకండు వెళ్ళి నిన్నే వచ్చాను నేను. నిన్న వచ్చి మళ్ళీ రాత్రి బయలుదేరి ఇక్కడికి వచ్చాను. మేము కోరుకునేది ఏంటంటే, జనసేనాని రెండు వేల ఇరవై నాలుగులో మరలా సెప్టెంబర్ రెండో తారీఖు వచ్చేటప్పటికి ముఖ్యమంత్రిగా బర్త్డే జరుపుకోవాలని మా కోరిక. ఆ కోరిక నెరవేర్చమని భగవంతుని గట్టిగా కోరాం. అలాగే ఎందుకంటే ఎక్కడ ఇది లీడర్స్ చెప్పే మాటలు కాదు, జనాల నుంచి వచ్చే మాటలు, జనాల హృదయాల నుంచి వచ్చే మాటలు. ఈసారి నెల్లూరులో పోయినసారి పదికి పది మావే అన్నారు, ఈసారి పదికి పది జనసేన గెలుచుకుంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తాం.
బాలాజీనగర్ సెంటర్లో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఈరోజు మా కొట్టే వెంకటేశ్వర అన్నగారు ఇరవై ఏడవ కృష్ణాష్టమి సందర్భంగా ఈ ఆహ్వానాన్ని పిల పిలవడం, ఇక్కడికి మా పార్టీ నాయకులు సినిమా ఆర్టిస్ట్ పృథ్వీ గారితో కలిసి ఇక్కడికి వచ్చి కృష్ణుడి కృష్ణుడిని వేడుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. పృథ్వీ గారు ఇందాక చెప్పినట్లు నెక్స్ట్ బర్త్డేకి కృష్ణాష్టమికి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా మేము ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటాము. దానికి కూడా మళ్ళీ పృథ్వీ గారు మీరు ఇక్కడికి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించిన ఇక్కడికి విచ్చేసిన నెల్లూరు ప్రజలందరూ కృష్ణాష్టమి వేడుకలు బాలాజీ నగర్ సెంటర్లో ఇక్కడ నిర్వహిస్తున్న ఈ ఇక్కడికి బొమ్మ దగ్గరికి వచ్చి అందరూ స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రులై ప్రసాదాలు స్వీకరించి విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
రాష్ట్ర.